హాయ్, నేను మీ స్వాతి ఫ్రమ్ The Womenza. ఈరోజు అయితే మనము Unboxing Video తీద్దామండి. స్టాక్ వచ్చేసింది, కొత్త stock. And wholesale customers, retail customers చాలామంది అడుగుతున్నారు. సో స్టాక్ అయితే తెచ్చేసాము కొత్తది. అండ్ ఇందులో ఏమున్నాయో కూడా మీకు డైలీ వీడియో పెట్టేస్తాను, చూపించేస్తానండి అన్నీ. అండ్ అన్బాక్సింగ్ పార్సల్ అయితే ఓపెన్ చేసేద్దాము మనము ఈరోజు. అండ్ చాలా కొత్త స్టాక్ వచ్చిందండి, అందరూ వెయిట్ చేస్తున్నారు స్టాక్ కోసము చాలామంది. సో ఈరోజైతే కొత్త స్టాక్ వచ్చేసింది, చూసేద్దాం ఏమేమి ఉన్నాయో, దీంట్లో ఏం వెరైటీస్ ఉన్నాయో. అండ్ మీరు షాప్కి కూడా రావచ్చండి, లేదంటే వాట్సాప్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. అండ్ ఎక్కడికైనా పంపిస్తామండి మేమైతే. అమ్మా ఎట్లా పట్టుకో అమ్మా, ఎట్లా పట్టుకో. అబ్బా, ఫస్ట్ ఫస్ట్ మనకేమొచ్చేసాయంటే డిజైనర్ వేర్ వచ్చేసినాయి. డిజైనర్ వేర్ వచ్చేసాయి చూడండి. ఆల్ ఫైన్లో డిజైనర్ వేర్ అనమాట ఇవన్నీ. ఎల్ సైజ్ చూడండి, ఇది వచ్చేసి 960 రూపీస్. ఆల్ ఫైన్లో డిజైనర్ వేర్ 960 MRP అండి, 960 రూపీస్. ఏ లైన్ వస్తుంది అనమాట, సేమ్ ఇలానే వస్తుంది మీకు నైటీ వచ్చేసి. చూడండి, ఇవన్నీ డిజైనర్ వేరే అండి. చూడండి, మీకు నచ్చితే కనుక ఇవి కూడా ఆర్డర్ తీసుకోవచ్చు, ఆర్డర్ చేసేసుకోవచ్చు అనమాట. మీకు మళ్ళీ క్లియర్గా అన్నీ పెడతాను నైటీస్ అయితే. ఇవన్నీ designer wear, all fine nighties. A line అండి, ఇవన్నీ ఏ లైనే. చూసేద్దాము, చాలా వచ్చినాయి ఈసారి. డిజైనర్ చాలా మంది అడుగుతున్నారు. సో అందరికి చాలా స్టాక్ ఆర్డర్ పెట్టేశాను అనమాట. చూడండి, ఇవన్నీ వచ్చేసి designer wear, L size, L and XL అనమాట. చెస్ట్ 44 ఇంచెస్ వచ్చేస్తుంది. చూడండి, ఇది వచ్చేసి మనకి రయాన్ క్లాత్లో. ఇది చూడండి, చాలా బాగుంది. హ్యాండ్స్ చూడండి ఎంత మంచిగా వచ్చినాయో డిజైన్గా. చూడండి, ఇది చూడండి, ఇవన్నీ డిజైనర్ వేరే. మీకు ఇవన్నీ చూపించేస్తాను. అండ్ తర్వాత వచ్చేసి మనకి క్రష్ వచ్చేసాయండి, స్పన్ క్రష్ XXL size. ఇవి వచ్చేసి XXL size అనమాట. XXL సైజ్లో ఇవన్నీ క్రష్.
అండ్ స్టార్ నెక్లో కూడా వచ్చేసాయండి XXL. చూడండి, ఇందులో ఒక్కొక్క దాంట్లో 3 3 కలర్స్ వస్తాయన్నమాట. చూడండి, ఇదొకటి ఇదొకటి అండ్ ఇంకొకటి, ఇది 3 కలర్స్. ఇది వచ్చేసి MRP 850 rupees అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి 730 రూపీస్కి వస్తుంది ఒక్కొక్క నైటీ. స్పన్ క్రష్ క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. ఇవన్నీ స్పన్ క్రష్లో ఉన్నాయి. ఇవన్నీ XXL size అండి, XXL size. Next వచ్చేసి ఆల్ ఫైన్ వచ్చేసింది మనకి. నెక్స్ట్ ఆల్ ఫైన్లో అనమాట. ఇదంతా ఆల్ ఫైన్, ఆల్ ఫైన్లో XXL. ఇది 970 రూపీస్ అండి. ఇది వచ్చేసి మీకు దీంట్లో కూడా 3 కలర్స్ ఉంటాయి. చూడండి, ఇది ఒక కలర్ అండ్ ఇది ఇంకొక కలర్ కూడా ఉంటుంది దీంట్లో. చూద్దాము ఏం కలర్ వచ్చిందో. ఇది వచ్చేసి ఇది ఇదా ఇది కూడా కాదు. ఇది వచ్చేసి ఇవన్నీ XXL all fine అనమాట. 970 రూపీస్ అండి. ఇవి వచ్చేసి MRP ఒక్కొక్కటి 970 రూపీస్. ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి మీకు ఇవన్నీ 825కి వచ్చేస్తాయి. ఆల్ ఫైన్ XXL అనమాట. మీకు నచ్చితే కనుక ఏమైనా నేను చూపించినవి ఆర్డర్ చేసుకోవచ్చు. ఇంకా నేను పెడుతూనే ఉంటాను. ఇవన్నీ స్టాక్ ఫొటోస్ తీసి మీకు వీడియోస్ తీసి అన్నీ పెడుతూనే ఉంటాను. సో తప్పకుండా మా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి మీకు మరిన్ని వెరైటీస్ కోసం. అండ్ హోల్సేల్గా కూడా రావచ్చు అండి, షాప్కి రావచ్చు, లేదంటే వాట్సాప్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు అనమాట. All fine, spun crush, spun cotton, celebrity nighties అన్నీ వచ్చేసాయి. అన్నీ వీడియో తీస్తాను, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఓకేనా? Thank you, bye bye.